అందరికీ నమస్కారం అండి. Inti Bhojananiki స్వాగతం. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో న్యూ ఇయర్ కేక్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో
చూపిస్తున్నానండి. ఎటువంటి బేకరీ వస్తువులు లేకుండా, అలాగే క్రీమ్ లేకుండా, ఇంకా ఎగ్లెస్ కేక్ని మనం ఏ విధంగా తయారు చేసుకోవాలి, దాని తర్వాత ఏ విధంగా మనం డెకరేషన్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ముందైతే మనం కేక్ బేస్ని రెడీ చేసుకోవడానికి మిక్సీ జార్ని వాడుతున్నామండి. ఇలా మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు వరకు చక్కెరని తీసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు వరకు చల్లటి పాలను తీసుకుంటున్నాను. అయితే ఈ పాలల్లో నేను సగం వరకే పోసుకున్నానండి. ఆ తర్వాత హాఫ్ కప్ వరకు కూడా ఫ్లేవర్లెస్ ఆయిల్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మూడింటిని కలిపి బాగా రెండు నిమిషాల పాటు బ్లెండ్ చేసుకోవాలండి. ఆ తర్వాత మనకి ఈ విధంగా క్రీమ్ లాగా రావాలి. నేను ఇక్కడ స్పూన్తో చూపిస్తున్నాను చూడండి, ఇలాగనమాట. ఇప్పుడు ఈ స్టేజీలో మనము స్టవ్ వెలిగించుకొని కేక్ని బేక్ చేసుకోవటానికి వాడేటటువంటి గిన్నెని ప్రీ హీట్ చేసుకున్నామండి. నేను ఇక్కడ మందపాటి గిన్నెని ఒకదాన్ని తీసుకొని స్టవ్ని సిమ్లో పెట్టి మూత పెట్టేశాను. ఈ లోపల మనం కేక్ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాము. ముందైతే ఒక మిక్సింగ్ బౌల్లోకి మనం మిక్సీ జార్లో పట్టుకున్నటువంటి బ్యాటర్ని మొత్తాన్ని వేసుకున్నాము. ఆ తర్వాత ఒక సీవ్ని పెట్టుకొని ఈ విధంగా ఒక కప్పుతోటి మైదాని తీసుకున్నానండి. దీని ప్లేస్లో మీరు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేసుకొని ఈ విధంగా జల్లించుకోవాలి. ఇలా మనం తీసుకునేటటువంటి పిండిని జల్లించుకోవటం వల్ల కేక్ బ్యాటర్ అనేది చక్కగా కలిసిపోతుంది. అలాగే కేక్ అనేది బాగా బేక్ అవుతుంది, అంటే ప్లఫీగా వస్తుంది. ఇప్పుడు దీని మొత్తాన్ని ఒక విస్కర్ సహాయంతో లేదా ఒక స్పాచులా సహాయంతో కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇందాక పక్కన పెట్టుకున్నటువంటి పాలని కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. పూర్తిగా కలుపుకున్న తర్వాత బ్యాటర్ అనేది మనకి ఈ విధంగా కనిపిస్తుందండి. మీకు మరీ గట్టిగా వచ్చినట్లయితే దీంట్లోకి ఇంకొక రెండు మూడు టేబుల్ స్పూన్ల పాలను కలుపుకొని చక్కగా కలిపేసేయండి. ఆ తర్వాత ఎసెన్స్ కోసం నేను వెనీలా ఎసెన్స్ను వాడుతున్నాను, లేదంటే మీకు ఇష్టం వచ్చిన ఎసెన్స్ కూడా మీరు వాడుకోవచ్చు. ఇదే కేక్ని మీరు ఎగ్తో చేసుకోవాలనుకుంటే పాల బదులుగా రెండు మూడు కోడిగుడ్లను కొట్టి వేసుకొని బీట్ చేసుకోండి. ఆ తర్వాత మనకి బ్యాటర్ అనేది ఈ విధంగా ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీతో రావాలి. ఇప్పుడు కేక్ని బేక్ చేసుకోవడానికి ఒక చిన్న మౌల్డ్ని తీసుకున్నాను. దాంట్లోకి కొంచెం బటర్ని కానీ లేదా నెయ్యిని కానీ అంచులు అమ్మటి అలాగే అడుగు భాగం మొత్తాన్ని కూడా అప్లై చేసుకొని ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పొడి పిండిని వేసుకుని ఈ విధంగా మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఉంటే మీరు బటర్ పేపర్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన కేక్ ట్రేలోకి మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి కేక్ బ్యాటర్ మొత్తాన్ని కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత రెండు మూడు సార్లు ఈ విధంగా ట్యాప్ చేసుకుంటే ఎయిర్ బబుల్స్ అన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఈ కేక్ ట్రేని ముందుగా మనం ప్రీహీట్ చేసి పెట్టుకున్నటువంటి గిన్నెలోకి ఈ విధంగా ప్లేస్ చేసుకొని స్టవ్ని సిమ్లో మాత్రమే పెట్టుకొని కనీసం నలభై ఐదు నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి.
ఈ కేక్ అనేది రెడీ అవటానికి మనకి నలభై ఐదు నిమిషాల టైం పడుతుంది కాబట్టి ఈలోపు మిగతా వాటిని రెడీ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. అలాగే దీంట్లోకి నాలుగు ఐదు టేబుల్ స్పూన్ల వరకు కూడా చక్కెరని తీసుకున్నాను. కొంచెం నీళ్లు పోసుకొని షుగర్ సిరప్ని రెడీ చేసుకుంటున్నాము. దీనికి పాకం రావాల్సిన అవసరం లేదండి. కేవలం చక్కెర అనేది కరిగిపోయి ఒక పొంగు వస్తే సరిపోతుంది. మనకి షుగర్ సిరప్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఈలోపు మన కేక్ అనేది బేక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేస్తున్నాను. నేను ముప్పై నిమిషాల దగ్గర మూత తీసి చూశానండి. ఈ విధంగా మనకి కనిపిస్తుంది. నేను టూత్ పిక్ని గుచ్చి కేక్ బేక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేస్తున్నాను. మనం తీసుకున్నటువంటి కేక్ బ్యాటర్ యొక్క బరువును బట్టి కేక్ బేక్ అవడానికి కావాల్సిన టైం అనేది ఆధారపడి ఉంటుందండి. ఇక్కడ ఇంకొక ఐదు నిమిషాలు బేక్ అయితే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. సో ఈ లోపల నేను షుగర్ సిరప్ని మరొక గిన్నెలోకి తీసుకొని పూర్తిగా చల్లార్చుకుంటున్నాను. ఈ మొత్తం షుగర్ సిరప్ మనకి ఒక గ్లాసు అంటే నూట యాభై ఎంఎల్ వరకు వస్తుందండి. అలాగే ఈ షుగర్ సిరప్ని మనము కూల్ చేసుకున్నట్లయితే మనకి కేక్ అనేది చాలా బాగా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఫార్టీ మినిట్స్ అయిపోయిందండి. కేక్ అనేది చక్కగా పొంగుతూ వచ్చింది. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో కూడా వచ్చింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని కేక్ ట్రేని పక్కకు తీసుకుంటున్నాను.
చూడండి, మనము ఎటువంటి ఇసుక కానీ సాల్ట్ కానీ ఏమీ వేసుకోలేదు, అయినా కేక్ అనేది చాలా చక్కగా బేక్ అయింది. సో ఈ విధంగా దీన్ని చల్లార్చుకునేటప్పుడు దీని మీద ఒక పల్చటి క్లాత్ని కప్పుకున్నట్లయితే అది ఎక్కువగా డ్రై అయిపోకుండా చల్లారిపోతుంది. కేక్ అనేది మనకి ఎప్పుడు మాయిస్ట్గా ఉన్నట్లయితే చాలా బాగుంటుంది. ఇది చల్లారిపోయే లోపల మరొక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక కప్పు లేదంటే ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు నీళ్ళని తీసుకున్నాను. అలాగే దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ కలుపుకుంటున్నాను. దీన్ని మనము కేక్ మీద డెకరేషన్ చేయడానికి క్రీమ్కి బదులుగా వాడుతున్నామండి. ఈ విధంగా కార్న్ఫ్లోర్ని ఎక్కడ ఉండలేకుండా చక్కగా కలుపుకున్న తర్వాత మనకి నచ్చినటువంటి కలర్ని దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కేసరి కలర్ని యాడ్ చేసుకుంటున్నాను. సో దీన్ని కూడా చక్కగా మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాము. ఇలా దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకునేటప్పుడు దీంట్లో తీపి కోసము తగినంతగా చక్కెరని కలుపుకోవాలి. నేనైతే నాలుగు టేబుల్ స్పూన్ల వరకు కూడా చక్కెరని కలుపుకుంటున్నానండి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకోవాలండి. కార్న్ఫ్లోర్ అనేది ఎక్కడ ఉండలు కట్టకుండా ఉండటం కోసం గరిటెతోటి కంటిన్యూషన్గా కలుపుకుంటూనే ఉండాలి.
ఈ విధంగా దీన్ని ఉడికించుకునేటప్పుడు ఇది కలర్ అనేది ట్రాన్స్పరెంట్గా వచ్చేసి మనకి చాలా షైనీగా కనిపిస్తుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అలాగే దాన్ని కూడా పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడైతే నేను కేక్ని డీమోల్డ్ చేసుకుంటున్నానండి. సో ఈ విధంగా డీమోల్డ్ చేసుకోవటానికి కేక్ ట్రేలో అంచులు వెంబటి స్క్రేప్ చేసేసి మూత పెట్టి రివర్స్ చేసుకున్నాను. చూడండి, మనకి ఈ విధంగా కేకు కనిపిస్తుంది. చాలా ప్లఫీగా వచ్చింది మనకి. అలాగే మంచిగా స్పంజీగా వచ్చింది. సో దీని తర్వాత నేను చాకుతోటి ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని థ్రెడ్ తోటి దీన్ని త్రీ లేయర్స్గా కట్ చేస్తానండి. అది మీకు మొత్తం చూపిస్తాను. పైన హైట్ కోసం కట్ చేసినటువంటి పీస్ ఇదనమాట. సో ఇది తీసేస్తే మనకి త్రీ లేయర్స్ అనేవి కనిపిస్తాయి. ఫస్ట్ లేయర్ చాలా పలుచగా వచ్చిందండి. మీకు అను అలవాటు కనుక ఉన్నట్లయితే థ్రెడ్ తోటి కట్ చేయండి, లేదంటే మీరు నైఫ్ తోటే కట్ చేసుకోండి. అయితే కేక్ని ఎప్పుడు కూడా ఎగుడు దిగుడుగా కాకుండా ఈవెన్గా అంటే సమానంగా వచ్చే విధంగా కట్ చేసుకోండి. మనకి చూడటానికి కూడా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా మూడు లేయర్స్ని కట్ చేసుకున్న తర్వాత మనం ఈ కేక్కి డెకరేషన్ చేసుకోవడానికి ఏమేమి కావాలో చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా ఒక ప్లేట్ని పెట్టుకొని దాని మీద ఒక బౌల్ పెట్టుకొని దాని మీద మనం కేక్ని దేని మీద పెట్టాలనుకుంటున్నామో దానికోసం ఒక ప్లేట్ని పెట్టుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే కార్డ్బోర్డ్ని కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇలా ప్లేట్ మీద కొంచెము మనం రెడీ చేసుకున్నటువంటి కార్న్ఫ్లోర్ మిక్స్చర్ని యాడ్ చేసుకొని దాని మీద బేస్ పెట్టుకున్నట్లయితే కేక్ అనేది జరిగిపోకుండా ఉంటుంది. ఆ తర్వాత మనం రెడీ చేసుకున్న కేక్ని ఈ విధంగా టూత్పిక్ తోటి గుచ్చుకోవటం వల్ల మనం పోసుకునేటటువంటి షుగర్ సిరప్ అనేది బాగా అబ్జార్బ్ చేసుకుంటుందండి. ఇంకా ఈ షుగర్ సిరప్ వల్ల మనకి కూల్ కేక్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఈ బేస్ని ముందు మనం షుగర్ సిరప్ తోటి ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా స్పూన్ తోటి కొంచెం కొంచెం పోసుకుంటూ కేక్ మొత్తాన్ని కూడా ఈ షుగర్ సిరప్ తోటి ఫిలప్ చేసుకుంటే మనకి ఈ విధంగా కనిపిస్తుందండి. ఈ షుగర్ సిరప్ని పోసుకునేటప్పుడు మరీ ఎక్కువగా పోసేసుకోకూడదండి. కేక్ ఎంతవరకు పీల్చుకుంటుందో అంతవరకు మాత్రమే పోసుకోవాలి. ఈ కేక్ మరింత టేస్టీగా రావడం కోసం నేను ఇక్కడ విప్పింగ్ క్రీమ్ బదులుగా రెడీ చేసినటువంటి ఈ కార్న్ఫ్లోర్ క్రీమ్ మొత్తాన్ని కూడా దీని మీద అప్లై చేసుకుంటున్నాను. దీంట్లోకి మీకు నచ్చితే ఎసెన్స్ని కూడా వాడొచ్చండి. ఇలా ఒక లేయర్ కంప్లీట్ అయిన తర్వాత మిగతా లేయర్స్ని కూడా పెట్టుకొని సేమ్ ఇదే ప్రాసెస్లో ఫస్ట్ షుగర్ సిరప్ని ఫిల్ చేసుకొని ఆ తర్వాత కార్న్ఫ్లోర్ సిరప్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు నచ్చినట్లయితే డిఫరెంట్ డిఫరెంట్ లేయర్స్గా కనిపించడం కోసం రకరకాల రంగుల్ని కూడా మీరు వాడుకోవచ్చండి. ఇక్కడ నేను సింగిల్ కలర్ని యూజ్ చేశాను. ఇదే విధంగా మూడు లేయర్స్ని కూడా నేను ఫిల్ చేసేసాను. ఇప్పుడు ఈ కేక్ని ఒక పదిహేను నిమిషాల నుంచి అరగంట వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే మనం తీసుకున్నటువంటి ఈ క్రీమ్ అనేది సెట్ అవుతుందండి. ఆ తర్వాత మనం దీన్ని డెకరేషన్ చేసుకోవడానికి నేను ఇక్కడ డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ని తీసుకుంటున్నాను. ఈ పౌడర్ తోటి మనము నచ్చిన విధంగా కేక్ని డెకరేట్ చేసుకోవచ్చు. నేనైతే ఒక సర్కిల్ షేప్లో పేపర్ని కట్ చేసుకొని ఈ విధంగా కేక్ మీద సెంటర్లో పెట్టేసేసి చుట్టూ కూడా ఈ డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ని వేసుకున్నానండి. ఆ తర్వాత ఈ పేపర్ని తీసినట్లయితే మనకి మధ్యలో మంచిగా రౌండ్గా కనిపిస్తుంది. సో కలర్ కాంబినేషన్ అనేది మీ ఇష్టం అండి. నేను చేసిన ఈ కేక్ అయితే చాలా బాగా కనిపించింది. అదేవిధంగా దీన్ని ఇంకొంచెం నచ్చినట్లుగా మీరు డెకరేషన్ అయితే చేసుకోవచ్చు.
అయితే ఈ విధంగా బ్లాక్ కలర్ స్ప్రింకిల్స్ అయితే చల్లేసుకున్నానండి. మరి ఎంతో ఈజీగా న్యూఇయర్ కేక్ అనేది రెడీ అయిపోయింది కదా. మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో ఒకసారి తయారు చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.